హలో అండి, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చి నేను మా పాప వాళ్ళ స్కూల్కి వచ్చానండి. ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి చూడండి అసలు ఎంత బాగుంటుందో అసలు స్కూల్ అయితే. చెట్లు మాత్రం చాలా హైలైట్ అండి, బాగా మెయింటైన్ చేస్తారు. ఎప్పటికప్పుడు వాళ్ళు కట్ చేసే విధానం అయితే చాలా బాగుంటుంది చెట్లని. చాలా బాగుంటుందండి స్కూలు. నేను ఫుల్ వీడియో అంటే ఇంకా మొత్తం తీస్తే అయితే అసలు చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఈరోజు పేరెంట్స్ మీటింగ్ వల్ల ఫ్రీగా లేదండి. అందుకనే నేను కొంచెం కొంచెం లైట్గా అలా తీసాను అనమాట, ఎలాగో వచ్చాను కదా అని. అసలు చూడండి లోపల ఎంత బాగుందో అసలు. సెక్యూరిటీ పరంగా అయితే స్కూల్ చాలా బాగుంటుందండి. ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉంటుంది. మనకు అక్కడ ఎంట్రన్స్ దగ్గర ఇద్దరు ఉంటారు, మళ్ళీ ఇక్కడ లోపల ఉంటారు. చూడండి అసలు గ్రీనరీ, అసలు ఆ గ్రీనరీ కానీ ఇదంతా గ్రౌండ్ అండి. అక్కడ మన పార్కింగ్ బస్సులు చూడండి ఎన్ని బస్సులు ఉన్నాయో. గేమ్స్ కూడా చాలా బాగా ఆడిస్తారండి. చాలా ప్లేస్ ఉంది కదా మొత్తం అసలు. హాస్టల్ అటు వచ్చేసి లేడీస్ హాస్టల్, ఇటు వచ్చి జెంట్స్ హాస్టల్ అనమాట. ఇంకో సైడ్ ఏమో కాలేజ్ ఉంటుంది. మొత్తం అసలు ఫుల్ చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే అసలు చూసారా ఎన్ని చెట్లు, ఎంత ఖాళీగా ఉందో ప్లేస్ అయితే. చాలా ప్లెజెంట్ అనిపిస్తుంది ఆ స్కూల్కి వెళ్తే మాకు. ముందు అసలు వాళ్ళు చెట్లు కట్ చేసే విధానం కానీ, ఆ చెట్లు కానీ, పిల్లల్ని కూడా చాలా బాగా ఆడిస్తారండి. బాగా కేరింగ్ తీసుకుంటారు. ఇక్కడ ఎక్కువగా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన పిల్లలు కూడా చాలా ఎక్కువగా ఉంటారు హాస్టల్లో. ఎక్కడికక్కడ సెక్యూరిటీ వాళ్ళు, పీటీ టీచర్స్ బాగా ఎక్కువ మంది ఉంటారు. ఇన్ఛార్జ్ టీచర్స్ కూడా అండి. మనకి ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు పిల్లలకి. బాగా కేర్ ఉంటుందండి పిల్లలకి మాత్రం. అస్సలు భయమే ఉండదు మనకి. మనం ఎంత ఇన్ఛార్జ్ దగ్గర పర్మిషన్ తీసుకున్నా, ఇక్కడ లోపల సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చినా, మళ్ళీ బయట సెక్యూరిటీ వాళ్ళకి మనం స్లిప్ ఇవ్వందే మన పిల్లల్ని అయితే బయటకు అలౌ చేయరనమాట. అంత బాగుంటుంది ఇక్కడ మెయింటెనెన్స్ కానీ, వాళ్ళు తీసుకునే కేర్ కూడా. ఈరోజు స్కూల్గా మామూలుగా స్కూల్ లేదండి, కానీ ఓన్లీ పేరెంట్స్ మీటింగేనమాట. అందుకే పేరెంట్స్ అందరూ వచ్చారనమాట. ఇక ఊరికే చిన్న వ్లాగ్ అయితే తీసుకున్నానండి. మామూలు స్కూల్ మొత్తం తీస్తే అయితే చాలా బాగుంటుంది స్కూల్లో. అని ఇంకా వేరే సైడ్కి అయితే వెళ్ళలేదండి. ఆ సైడ్లో అక్కడ సరస్వతి అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ చాలా చాలా బాగుంటుందండి. ఆ సరస్వతి విగ్రహం అమ్మవారి విగ్రహం దగ్గర చిన్న స్టేజ్ లాగా కూడా ఉంటుందన్నమాట. అక్కడ చాలా బాగుంటుందండి. కాకపోతే మేము ఇంకా అటు సైడ్ వెళ్ళలేదు, వచ్చేసాము. ఈసారి మాత్రం కంపల్సరీ మొత్తం అయితే ఒకసారి వీడియో అయితే తీస్తానండి. బస్సులు కూడానండి పిల్లలకి అసలు ఏ ఇబ్బంది ఉండదు. ఒక్కళ్ళకు కూడా నుంచోవాలి, పిల్లలు కంఫర్ట్ లేదు అనేది లేదనమాట. చాలా బస్సులు ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా కేర్ తీసుకుంటారు ఇక్కడ. స్టడీ కూడా బాగుంటుందండి. ఎక్కువ అదర్ స్టేట్స్ నుంచి పిల్లలు ఉంటారు, సారీ అదే అదర్ కంట్రీస్ పిల్లలు ఉంటారండి. చాలా హాస్టల్ వాళ్ళకైతే మరీ బాగుంటుందండి ఫుడ్ కానీ అది కానీ. Thank you for watching అండి.